మండలానికి అధికారులుగా ఉండి నిర్లక్ష్యం వహించొద్దని కూడా మీకు తెలియజేస్తాం నెక్స్ట్ మీటింగ్ మీ దగ్గర టోటల్గా ఎంత ప్రోగ్రెస్ జరిగింది ప్రభుత్వం నుంచి ఎంత డబ్బు ఉంది ఎంత డబ్బు రావాలనేది కూడా టేబుల్ మీద పెట్టవచ్చుంది నేను కోరుతున్నాను ప్రజలకు తెలియజేయండి నోటీస్ అంటించండి ఇంత డబ్బులు ఉన్నాయి ఇంత డబ్బులు ఖర్చు పెట్టాలి ప్రజా పరిపాలన జరగాలి ఇక్కడ ప్రభుత్వం అధికారులు నిర్లక్ష్యం వహించొద్దు మనంతా పబ్లిక్ సర్వెంట్స్ రాజకీయ నాయకులు కానీ మనందరూ కూడా మీరు కూడా మీతో పాటు నేను కూడా అందరూ కూడా ప్రభుత్వానికి ప్రజలకే సేవ చేయడానికి ఉన్నాం కాబట్టి మన సేవకులుగా ఉండమని మిమ్మల్ని కోరుతా ఉన్నా మనం వాళ్ళ మీద అజమైజ్ చేయడానికి కాదు సెరవు కాదు ఏ వ్యక్తి వచ్చినా సరే మనం ఆన్సర్ చేయాలి చేసి తేరాలి సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి నాకు తెలిసి కష్టాలన్నీ ఆఫీస్కి వెళ్తే పట్టించుకోరు రేపు రమ్మంటారు ఎల్లుండి రమ్మంటారు వీళ్ళకి ఇక్కడ ఉండి చూసేది ఏంటంటే ఏవి పని చేయకుండా ఆఫీసులో కూర్చున్న పోయిన మనకు కనబడుతూ ఉంది గడిచిన ఐదు సంవత్సరాలు కాబట్టి మీరు అందరూ కూడా దయతో ఆలోచించండి అధికారులు అందరూ కూడా నేను చెప్తా ఉన్నా పాత రోజులు వెళ్ళిపోయినాయి ప్రజాప్రభుత్వం రాబోతుందని నేను ముందే చెప్పాను ఎలక్షన్లో ప్రజాప్రభుత్వాన్ని తీసుకొస్తాం మీరందరూ నాతో సహా ప్రజలకు సేవ చేయడానికే ఉంటాం ఏ రకమైన అవినీతికి తాగుండదు ఎవరైనా మట్టిలు కానీ ఇసుగులు కానీ అమ్ముకుంటే దాన్ని శిక్షించవలసిన బాధ్యత ఎండిఓగా ఎమ్ఆర్ఓ ఇమీడియట్గా కేసులు కట్టించవలసిందని నేను కోరుతా ఉన్నాను